మనము దైవ గ్రంథాన్ని, దేవుని యొక్క మాటలను చదువుతున్నప్పుడు అనేకసార్లు మనకు అనిపించేది ఏంటంటే, అది ఎలా సాధ్యము, ఇది ఎలా సాధ్యము, ఇది కాదు కదా, ఇలా జరగదు కదా, పలానా మాటలో మరి దానికి ఉన్నటువంటి అర్థం ఏంటి, ఇది మనకు అర్థం కావట్లేదు కదా, ఇది చాలా మరుగు చేయబడింది కదా అంటూ మనము ఆలోచన చేస్తుంటాం. ఎందుకు మనకు అర్థం కావట్లేదు ఆ విషయాలు అనంటే, అవి దైవికమైనటువంటి విషయాలు. దేవుడు మాత్రమే వాటిని మనకి తెలియజేస్తే మనకి అర్థమవుతాయండి. మరి కొన్ని దినాలుగా మనం చూసినట్లయితే ఎన్నో రహస్యాలు మన చుట్టూ కనిపిస్తూ ఉంటాయి. మన హృదయమే ఒక గొప్ప రహస్య స్థావరం అని మనం చెప్పుకోవచ్చు.